కాటేజ్ నుంచి మనం ఇప్పుడు Lithuania కంట్రీకి స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్ రైట్ కాటేజ్ ఎక్స్ప్లోర్ చేయడం కుదరలేదు, లేట్ అయిపోయిందని చెప్పి.
సో ఇదండి మనం ఇప్పుడు ఇక్కడ కాటేజ్ దగ్గర నుంచి మనం Lithuania Vilnius అనమాట. Lithuania అనేది వేరే కంట్రీ, అక్కడ స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి almost four hours journey. So మధ్యలో మనం బ్రేక్ తీసుకుంటాము. హిల్ ఆఫ్ క్రాస్ అని చెప్పి చాలా క్రాస్ ఉంటాయి అక్కడ. సో ఆ ప్లేస్ ఒకటి ఎక్స్ప్లోర్ చేసి ఆన్ the వేలో మనం Lithuania స్టార్ట్ అవుతాం అక్కడ నుంచి. సో డీటెయిల్స్ అన్ని కూడా మీరు చూస్తూ ఉండండి.
ఎలక్ట్రిక్ కార్ కదా అండి, ఇంకా దారి మధ్యలో మేము ఛార్జింగ్ పాయింట్ ఎక్కడుందా అని చెప్పేసి చూస్తే ఇక్కడ ఒక మాకు పెట్రోల్ బంక్ దొరికింది. అక్కడ ఛార్జింగ్ పాయింట్ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మేము ఛార్జింగ్ పెట్టి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేద్దామని ఇక్కడ చిన్న హాల్ట్ ఇచ్చాము.
ఇదండి బ్రేక్ఫాస్ట్ ఈరోజు, బ్రెడ్ అండ్ నుటెల్లా. ఓకేనండి, స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ బ్రేక్ఫాస్ట్ నుంచి. సో మనం లాత్వియా కంట్రీ నుంచి ఇప్పుడే Lithuania కంట్రీకి ఎంటర్ అయ్యామండి. సో నాకే చెక్ పోస్ట్ ఏం కనబడలేదు, బట్ నాకు ఎస్ఎంఎస్ వచ్చింది. సో అప్పుడు అర్థమైంది సో మనం ఈ కంట్రీకి ఎంటర్ అయ్యామని చెప్పి. నాకు బోర్డర్ అయితే ఏం లేదు, బట్ ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే Lithuania కంట్రీలో ఉన్నాము. చూద్దాం దగ్గరలో ఏమైనా బోర్డర్ కానీ Lithuania welcome అయిన బోర్డు ఉంటే చూపిస్తాను. But now we are in Lithuania country. So చూడండి, మనం దగ్గరకు వచ్చాము. ఇక్కడ చాలా క్రాస్ ఉంటాయి. సో ఇది ఒక ఫేమస్ ప్లేస్ ఇక్కడ.
అండ్ ఈ క్రాసెస్ చూడడానికి చాలా మంది వచ్చారండి, టూరిస్ట్ అందరూ. ఇక్కడ మీరు చూస్తే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చాలా మంది వచ్చారు. మేము కూడా ఎక్కడి నుంచో వచ్చాము.
ఇదండి మనం హిల్ ఆఫ్ క్రాస్ అని వచ్చాము ఈ ప్లేస్కి. సో పార్కింగ్ ఇక్కడ చేసి మాకు కొంచెం వాక్ చేసుకుంటూ వెళ్ళాలి, పక్కనే ఉంది. సో ఆల్రెడీ మాకు కనిపిస్తున్నాయి. సో అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చాలా మంది ఆల్రెడీ చాలా మంది వచ్చారు. సో ఇదేనండి హిల్ ఆఫ్ క్రాసెస్. సో ఇది మనకి ఇన్ఫో. సో ఇదండి మన కార్ పార్కింగ్ తీసుకున్నాం టూ యూరోస్. సో ఇదండి మనం వచ్చిన place, the hill of crosses. చాలా క్రాసెస్ ఉంటాయి ఇక్కడ. సో ఇది దీని హిస్టరీ అండి. సో దీనికి టూ ల్యాక్స్ క్రాసెస్ ఉన్నాయంట, టూ ల్యాక్స్ సిలువలు ఉన్నాయంటండి హిల్ మీద. సో దీని Lithuaniaలో ఉంది. సో దీన్ని క్రిస్టియన్ ఆఫ్ ల్యాండ్ అని కూడా అంటారు, the land of Christian. So అక్కడ ఉన్నాయండి క్రాసెస్. సో దగ్గరికి వెళ్ళి మళ్ళీ క్లియర్గా తీస్తాను వీడియో. సో ఇదే హిల్ ఆఫ్ క్రాస్ అండి. మీరు చూడండి ఇక్కడ నుండి స్టార్ట్ అయినాయి. ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ క్రాస్ ఉంటాయంట డిఫరెంట్.
రెండు లక్షల రెండు లక్షల సిలువలా?
సో అదండి మొత్తానికి మనం hill of crosses almost two lakhs crosses ఉన్నాయి చిన్న డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో. సో మనం అదే చూసుకుని వచ్చాము. హిల్ అంతా చుట్టూ ఉన్నాయి. సో దీని స్టోరీ ఏంటంటే జాన్ పాప్ అనే ఒక ఆయన వచ్చి ఇక్కడ ప్రేయర్ చేశారు, ఒక సిలువ క్రాస్ని పెట్టారు. సో ఆ టైంలో వన్ ల్యాక్ పీపుల్ వచ్చారు, వాళ్ళు కూడా క్రాసెస్ పెట్టారు ఇక్కడ. సో ఆ తర్వాత ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఒక క్రాస్ పెడితే వాళ్ళ బాధలన్నీ పోతాయని వీళ్ళ నమ్మకం ఇక్కడ. సో అందుకని దీన్ని Christian of land, land of Christian అని కూడా అంటారు. సో అదండి ప్రస్తుతానికి మనం చూసాము, చాలా బాగుంది. అంటే ఇన్ని క్రాసెస్ ఒకేసారి చూడడం కూడా ఒక అనుభూతి.
యా ఓకేనండి, మనం ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. లక్ష్మి కూడా క్రాస్ పెడుతుంది.
నేను తీసుకురాలేదండి.
సో తనే ఇక్కడ ప్రిపేర్ చేసింది. ఏ దేవుడైనా నమ్మకం గౌరవం ఉండాలి.
దా నువ్వు కూడా రావాల్సింది.
సో ఇక్కడ క్రాసెస్ కొనుక్కొని మనం అక్కడ కొండ మీద గుచ్చుతారండి వెళ్ళి. సో అక్కడ పెడితే మనకి బాధలు పోతాయని వీళ్ళ నమ్మకం అన్నమాట. ఇవన్నీ మనకి ఉల్లిపాయ అంటండి, ఉల్లిపాయ మొక్కలు. ఇదిగోండి ఉల్లిపాయ చూసారా, ఉల్లిపాయ కనిపిస్తుంది. అవన్నీ చూడండి ఎంత ఉన్నాయి, అన్ని ఉల్లిపాయ మొక్కలే. ఇది ఉల్లిపాయ. వాళ్ళు వచ్చి గారు ఆనియన్స్ కోయడానికి వెళ్తున్నారు. మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాము. సో ఒక టూ తీసుకోమన్నారు వీడియో కోసం. చూడండి స్ప్రింగ్ ఆనియన్, ఎస్ చూడండి ఫ్రెష్గా ఆనియన్స్ ఇవన్నీ అవేనండి స్ప్రింగ్ ఆనియన్స్. గట్టిగా లాగు, తీసడానికి రావట్లేదు. తీసింది తీసిన చూపించు, తీసిన సూపర్. ఇది ఆనియన్స్ ఇంకో స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకుని క్లీన్ కూడా చేస్తారు వచ్చి గారు.
ఆన్ the వేలో బ్రేక్ ఇచ్చామండి లంచ్ కోసము. సో లంచ్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఉన్నాయి కదా, దాన్ని టేస్ట్ చేద్దామని చెప్పి కర్డ్ రైస్లో తిన్నాము, చాలా బాగుంది.
చూడండి మనం Vilnius దగ్గరలో ఉన్నాము, ఒక సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్లో. ఇది వచ్చేసి మనకి Lithuania క్యాపిటల్. సో క్యాపిటల్ దగ్గరికి వెళ్తున్నాం మనం, జస్ట్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అంతే.
మనం Lithuania క్యాపిటల్ విల్నియస్కి వచ్చేసామండి. సో ఇదైతే సిటీ అవుట్కట్స్.
అదండి Vilnius సిటీకి ఎంటర్ అవుతున్నాం. చూడండి Vilnius, ఇది మనకి Lithuania క్యాపిటల్. సో ఇది అవుట్స్కట్స్, కొంచెం మనం ఓల్డ్ టౌన్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం.
Finland, Riga, ఇప్పుడు Vilnius మొత్తం అన్ని చోట్ల లీడిల్ ఉంది.
బాగుందండి Vilnius సిటీ ఎంట్రన్స్ వచ్చాము. ఇప్పుడు అవుట్స్కట్ నుంచి మనం ఓల్డ్ టౌన్కి వెళ్తున్నాము. సో బట్ ఇక్కడ మెయిన్ సిటీ ఇలా ఉంది. సో చాలా షోరూమ్స్, కంపెనీస్, మా సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. సో చూడటానికి చాలా ప్లెజెంట్ఫుల్గా ఉంది. సో
నాకైతే హైదరాబాద్ చూసిన ఫీలింగ్ వస్తుంది, అంటే కొంచెం సిటీ ఇదంతా చూస్తుండంటే.
అదండి మొత్తానికి మనం ఓల్డ్ టౌన్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఒక చర్చ్ ఉంది, సో ప్యాలెస్ లాగా ఉంది. అండ్ కొండ మీద మనకి క్యాజిల్ కూడా ఉంది. సో మనం చూద్దాం వాటిని కూడా.
So Vilnius capital old town అండి ఇది. మా పిల్లలు ట్రైన్ ఎక్కించాము ఇక్కడ విల్నియస్లో. సో ఈ ప్యాలెస్ చుట్టూ తిరుగుతుందో రౌండ్ వేస్తుంది. What train, toy train. Say hi hi Karthik, hi. So అదండి మన tower, castle tower, Gediminas castle tower. So by walk వెళ్ళొచ్చు, స్టెప్స్ మీద ఇప్పుడు మనం వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ లిఫ్ట్ మన లేడీస్ నుండి కిడ్స్ నుండి పంపించాము. ఇది వచ్చి మ్యూజియము. సో ఇప్పుడు మనం బై ఫుట్ వెళ్దాము, అంటే వాక్ చేసుకుంటూ మనం క్యాజిల్ ఎక్స్ప్లోర్ చేద్దాం. మనం ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఎక్కేసామండి. ఇక్కడ నుంచి వుడెన్ స్టెప్స్ ఉన్నాయి. సో అది పాయింట్, లిఫ్ట్ వచ్చి అక్కడ అవుతుంది. మన వాళ్ళ కింద నుంచి ఎక్కుతున్నారు కదా. సో ఒకసారి మనం ఇక్కడ నుంచి అయితే వ్యూ బాగుంది, Vilnius city view awesome. Weather కూడా కరెక్ట్గా కరెక్ట్గా ఉంది. సో చూడండి మనం లిఫ్ట్ ఎక్కారు, మన వాళ్ళు ముందున్న చూడండి.
సో ఇది కింద లిఫ్ట్ ఎక్కే ప్లేస్ అండి. సో కింద నుంచి వ్యూ ఇది.
ఇదిగోండి.
ఇదంతా Vilnius ఓల్డ్ టౌన్ అండి. చూడ్డానికి చాలా బాగుంది. ఇటు పక్క ఏమో ఓల్డ్ టౌన్, అటు సైడ్ ఏమో వచ్చేసి మనకి న్యూ టౌన్ ఉంది. మధ్యలో కెనాల్ ఉంది. వ్యూ అయితే చాలా బాగుందండి పైనుంచి చూస్తుంటే.
సో ఇదండి మనకి ఈ క్యాజిల్ టవర్ ఎంట్రన్స్. సో దీని ప్రైజెస్ ఇది. So per adult eight euros, child అయితే ఫోర్ యూరోస్. అండ్ కాంబోస్ కూడా ఉన్నాయి. క్యాజిల్ లోపల ఉంది. సో ఇక్కడ మనం టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలి. సో అప్పట్లో వాళ్ళ రాజులు వాడిన థింగ్స్ ఇక్కడ దాక్కుంటున్నారు అనమాట ఈ క్యాజిల్లో. సో ఇది హిస్టరీ. మన కట్టప్ప కోట్లో ఉంది ఇది. సలార్లో ప్రభాస్ కడియాలా ఉన్నాయి ఇవి.
ఈ పైన ఫ్లోర్ ఎక్కాలి అంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. సో నేనైతే టికెట్ తీసుకున్నాను. అందరూ టికెట్ తీసుకోలేదు, ఎందుకంటే అసలు పైన ఏముంటుందో తెలియదు, అనవసరంగా తీసుకుని మళ్ళీ అక్కడ ఏం లేకపోతే ఫీల్ అవ్వాలని చెప్పి ఫస్ట్ నేను ఒకదాన్ని అయితే వచ్చానండి. దీనికి టికెట్ అయితే ఎయిట్ యూరోస్. అందుకని ఈ టవర్లో ఏమున్నదంటే మొత్తం Lithuania కంట్రీ అంతా ఇక్కడ మ్యాప్లా పెట్టారండి. అండ్ మనం వినొచ్చు కూడా ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పేసి. ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళాలండి. సో చూద్దాం, డీటెయిల్స్ కూడా ఇక్కడ ఏదో పెట్టారు. పురాతన వస్తువులు అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. బట్ ఈ వ్యూ నుంచి అయితే సిటీ అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. తీక్షణ వాళ్ళు బయట నుంచి వ్యూ తీసుకుంటున్నారు. ఇదంతా ఓల్డ్ టౌన్ అనుకుంటా. అబ్బా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఇక్కడి నుంచి. ఇది ఇంకో వ్యూ అండి, ఇది కూడా బాగుంది. సో టోటల్గా నాకేం అర్థమైందంటే ఈ టవర్ ఎక్కి మొత్తం ఈ క్యాపిటల్ సిటీ అంతా కూడా చూడొచ్చు అని మాత్రం నాకు అర్థమైంది. అండ్ నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉండింది ఈ కంట్రీ. సరే సత్యానే వచ్చేవాడు, కానీ మా పాప కొంచెం క్రాంకీగా ఉండింది, ఇంకా అందుకని చెప్పేసి నేను రావాల్సి వచ్చింది. పైగా వాళ్ళు స్టెప్స్తో వచ్చారు కదా, అందుకే ఇంకా నేను ఇవి క్యాప్చర్ చేస్తాను. నాకన్నా సత్య అయితే బాగా ఎక్స్ప్లెనేషన్ చేస్తాడు. సో కృష్ణ కార్తీక్ కూడా వస్తానంటే వాళ్ళకు కూడా టికెట్ లేకుండా తీసుకొచ్చేసాను. రా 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 ఎక్కండి, నన్ను రెండోసారి ఎక్కేస్తున్నారు ఇల్లు. ఎలా ఉంది టవర్ కృష్ణ? కార్తీక్ ఎలా ఉంది?
సో లక్ష్మి క్యాజిల్ పైకి ఎక్కింది, మొత్తం వ్యూ చూపిస్తుంది.
తీక్షణ, లక్ష్మి అండ్ కార్తిక్. ఇంకా అందరం కిందకి రిటర్న్ అయ్యామండి. ఇంకా ఆల్మోస్ట్ డిన్నర్ టైం అయింది, అందరికి ఆకలేస్తుంది.
సో ఇంకా బాగా ఆకలిగా ఉంది, ఇంకా అందుకని ఇండియన్ రెస్టారెంట్కి వచ్చేసాం. అంబియన్స్ అయితే అదిరిపోయింది. Very beautiful, very beautiful. ఆహా, ఎంత బాగుందో. ఇంకా ఓల్డ్ టౌన్లో షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకుని ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంటికి అంటే Riga కాటేజ్కి బయలుదేరుతున్నాం బ్యాక్. ఈ కంట్రీ కూడా చాలా బాగుండింది, మాకు చాలా బాగా నచ్చింది కదా కృష్ణ?
అవును.
ఓకే, Vilnius bus stop ఇలా ఉందండి. అచ్చు మా ఊర్లో బస్ స్టాప్ లాగే.
సో మనం Vilnius నుంచి ఇప్పుడు Riga కాటేజ్కి రిటర్న్ అయ్యామండి. సో Rigaలో కాటేజ్ ఉంది, అక్కడ రెస్ట్ తీసుకుందాము. మనం వెళ్ళేటప్పటికి మిడ్ నైట్ అయిపోతుంది. సో మిగతా డీటెయిల్స్ రేపు చూద్దాము. అంతవరకు బాయ్, thank you. వచ్చామండి కాటేజీకి, కొంచెం లేట్ అయింది. సో మార్నింగ్ ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. So good night for today.